గైస్, నాకు 27 ఇయర్స్, 28 అనుకోండి, 1 ఇయర్ని కప్పేసిన. ఈ 28 ఇయర్స్లో నేను ఇప్పటి వరకు జున్ను పాలు తాగలేదు అండ్ జున్ను తినలేదు. ఫర్ the first time నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన, మా అత్తమ్మ నా కోసం తెప్పించింది అనమాట జున్ను పాలు. ఇగో. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. వెయిట్ చేస్తున్నా జున్ను పాల కోసం. నా కొడుకు కూడా టేస్ట్ చేయబోతున్నాడు అనమాట. టేస్ట్ చేసేటప్పుడు చూపిస్తా.
మొత్తం కుక్ చేసిన తర్వాత అయితే ఇట్లుంది. ఇంకా దీన్ని మేము ఫ్రిడ్జ్లో పెట్టినాం ఒక 2 to 3 hours. ఇట్లా పెట్టుకొని తింటే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి అంటే మేము దీన్ని పెట్టినాం అనమాట ఫ్రిడ్జ్లో. బయటకు తీస్తే అయితే ఇట్లా సాఫ్ట్ అండ్ డెలికేట్గా ఉంది. నోట్లో జున్ను పెట్టుకుంటే ఇట్లా కరిగిపోతుంది. దీంట్లో కార్డమమ్ అండ్ పెప్పర్ ఫ్లేవర్స్ కూడా బాగా తెలుస్తున్నాయి. నేను ఇన్ని రోజులు ఎట్లా మిస్ అయినా అని చెప్పేసి అయితే అనిపించింది. అండ్ మీలో ఎవరైనా జున్ను తినని వాళ్ళు ఉన్నారా, ఇష్టం లేని వాళ్ళు ఉన్నారా? ఉండుంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ that's it. Video నచ్చితే కనుక please subscribe to my channel. Bye.